Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని స్కిట్ కళాశాలను స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు ఉన్నత విద్యా కమిషనర్తో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్కిట్ కళాశాలలను జేఎన్టీయూలో విలీనం చేయడానికి ఉన్న అవకాశాల గురించి చర్చించారు. అలాగే కళాశాలలోని వసతులను పరిశీలించారు. వచ్చే విద్యా సంవత్సరానికల్లా స్కిట్ కళాశాలకు పూర్వ వైభవం తీసుకొచ్చేలా చర్యలు తీసుకుంటానని స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి చెప్పారు.
So whatever best nursing college separate. JNTU campus వేరే ఉంటుంది. So your nursing college here and will be nurtured from the department also. So that will be taken care of. Anything feel free. Problem ఏమి ఎక్స్ట్రా బాత్రూమ్స్ కావాలన్నా, బెడ్స్ కావాలన్నా, whatever you need, okay, we'll facilitate from temple and we'll take care.
ఇది ఎండోమెంట్స్ కంట్రోల్లో ఉంది కాబట్టి ఎండోమెంట్స్ నుంచి ఈ యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ అవడానికి ఏ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అనేది అధ్యయనం చేసి గవర్నమెంట్కి మేము ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఈ ఎండోమెంట్ వాళ్ళకి గవర్నమెంట్ ఒక డైరెక్షన్ ఇస్తుంది. ఆ డైరెక్షన్ ప్రకారం యూనివర్సిటీ వాళ్ళు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్, అకాడమిక్ సెనేట్లు పెట్టుకుని అక్కడ అప్రూవల్ తీసుకుని మళ్ళీ గవర్నమెంట్కి రాసి ఆ తర్వాత formal transfer of the total institute జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉండేది జేఎన్టీయూ అనంతపూర్ క్యాంపస్ కాలేజ్. ఇప్పుడు పులివెందుల్లో ఒకటి ఉంది, కలికిరిలో ఒకటి ఉంది, తర్వాత శ్రీకాళహస్తిలో ఒకటి ఉంటుంది. సో ఈ కాలేజ్ పేరు అలాగే ఉంటుంది, బట్ జేఎన్టీయూ అనంతపూర్ స్కిట్ అని ఉంటుంది అనమాట. సో ఇది టోటల్గా యూనివర్సిటీ కాలేజ్ అయిపోతుంది. అప్పుడు యూనివర్సిటీలో ఉన్న రిసోర్సెస్, ఆ ఇమేజు, ఆ బ్రాండ్ ఇమేజు దీనికి కూడా వస్తుంది. సో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పూర్వ వైభవం తీసుకురావటం కష్టం కాదు. ఎందుకంటే ఈ దరిదాపుల్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదని ఇప్పుడే చెప్తున్నారు. 50 కిలోమీటర్ల రేడియస్లో ఎక్కడ సరైన ఇంజనీరింగ్ కాలేజ్ లేదని. సో ఇక్కడ ఉన్న ప్రజానీకానికి ఖచ్చితంగా ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్లో డిగ్రీస్ అవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ పాత కోర్సులే కాకుండా ఈ యూనివర్సిటీ వారు ఖచ్చితంగా ఈ మార్కెట్ డిమాండెడ్ కోర్సెస్ ఏమున్నాయో వాటిని కూడా స్టార్ట్ చేస్తారు. సాధ్యమైనంత వరకు ఇక్కడ పనిచేసిన ఉద్యోగులకి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాము. దానికి ఎలా చేయాలనేది వాళ్ళు కొంత కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. యూనివర్సిటీ కూడా ఒక స్పెషల్గా వీళ్ళని ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఆ మొడాలిటీస్ ఈ ప్రజెంట్ ఇప్పుడున్న జీవోలకు అనుగుణంగా ఎలా చేయాలనే దాని మీద వాళ్ళతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాము. వాళ్ళ విషయం కోర్టు కేసులో ఉంది. ఆ కేసు వాళ్ళు విత్డ్రా చేసుకున్న తర్వాతే ఆ ప్రొసీజర్ జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ చర్చించుకుంటేనే కానీ మేము ఒక నిర్ణయానికి రాలేము. వచ్చిన తర్వాత మేము తొందరగానే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎక్కడ అలసత్వం లేకుండా చాలా క్విక్గా రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము. చేసిన వెంటనే మిగతా ప్రాసెస్లు కూడా జరుగుతాయి. మా అంచనా ప్రకారం కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ నాటికి ఖచ్చితంగా ఈ కాలేజ్ మళ్ళీ రీఓపెన్ అవ్వటం, మెల్లమెల్లగా పునర్వైభవం సాధించడం కూడా జరుగుతుందని ఆశిస్తున్నాను.
ఇక్కడికి వచ్చేసిన పత్రికా విలేకరులందరికీ, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ, ఎమ్మెల్యే గారికి, యాప్స్కి చైర్మన్ ఇన్ఛార్జ్, అలాగే జేఎన్టీ తరఫున వచ్చేసిన ఎక్స్ వైస్ ఛాన్సలర్ రంగజనార్దన్ గారికి, ప్రిన్సిపాల్ వెంకటేశ్వర రెడ్డి గారికి, వెంకటేశ్వరరావు గారికి, రమణారెడ్డి గారికి, అందరికీ నా నమస్కారం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు కృష్ణయ్య. నేను రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు రిజిస్ట్రార్గా ఉన్నాను, 4.5 ఇయర్స్. ఆ సమయంలో ఇనిషియేషన్ తీసుకున్నాం. ఒక రెండు బ్యాచ్లు వచ్చాయి. ఈ కాలేజీని జేఎన్టీయూకి కలిపేందుకు సాధ్యాసాధ్యాల గురించి అధ్యయనం చేయాలని పంపించాం. ఆ అధ్యయనంలో కొన్ని పాయింట్లు దొరికాయి. మధ్యలో ప్రభుత్వం మారాక దాన్ని పక్కకు పోయింది. కానీ మళ్ళీ ఇప్పుడు దాన్ని టేకప్ చేయటం చాలా సంతోషం. మీరందరికీ ఆల్రెడీ రామ్మోహన్ రావు గారు మీకు చెప్పారు. అనంతపూర్లో ఒక జేఎన్టీయూ కన్స్టిట్యూయెంట్ కాలేజ్.